రేవంత్ రెడ్డి గారి మీద డీప్గా ఆలోచన చేస్తూ ఉంటే, రీసెర్చ్ చేస్తూ ఉంటే చాలా అంశాలు బయటకు వస్తున్నాయి. రేవంత్ రెడ్డి కేవలం అబద్ధాల పునాదుల మీద నేను ఏ రకంగా ముఖ్యమంత్రి కావాలనే ఆలోచనతోటి ముఖ్యమంత్రి గద్దె మీద కన్నేసి ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని మోసం చేసి మాయ చేసి గద్దెనెక్కిండో, గద్దెనెక్కిన ఇరవై నాలుగు గంటల నుంచే తన దోపిడీ మొదలుపెట్టిండు. ఆయనకు తెలియదా గతంలో పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రం దివాలా తీసిందని ఎన్నోసార్లు చెప్పినటువంటి ముఖ్యమంత్రి గద్దెనెక్కినాక లంక బిందెలు ఉన్నాయనుకున్నా ఖాళీ బిందెలు ఉన్నాయని మళ్ళా ప్రజల్ని మభ్య పెడతా ఉన్నాడు కదా. మరి ఈరోజు కడుపు కట్టుకుంటే, ఏడాది కడుపు కట్టుకుంటే నలభై వేల కోట్లు వస్తాయట. అయ్యా, ఏడాది కడుపు కట్టుకుంటే నలభై వేల కోట్లు ఎడమ చేతితో కడతా అంటున్నావు కదా, ఏ కడుపు కట్టుకుంటే నీ అవినీతి ఆదాయాన్ని నలభై వేల కోట్లను నువ్వు రైతు బంధుకు ఇతర వాటికో కడతావో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. మాకు తెలిసిన రెవెన్యూస్ మీరు మొన్న బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు కానీ, ఓటాన్ అకౌంట్ రోజు కానీ ఈ రాష్ట్రానికి వచ్చే బడ్జెట్లో క్లారిటీ ఉన్నది. ఈ రాష్ట్రంలో ప్రతి నెల పది నుంచి పన్నెండు వేల కోట్లు డైరెక్ట్ ట్యాక్సెస్ వస్తూ ఉన్నాయి. మీ కలెక్షన్ మీ తిజోరులా పడుతున్నాయి. అంటే పన్నెండు వేల కోట్ల రూపాయలు నెలకు పడ్డా దాదాపు లక్ష నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు డైరెక్ట్ రెవెన్యూ ట్యాక్స్ మీకు వస్తున్నట్టుగా మీరు చెప్తున్నారు. ఆధారాలు కూడా చెప్తా ఉన్నాయి. పది నుంచి పన్నెండు వేల కోట్ల రూపాయలు. కానీ నలభై వేల కోట్లు ఎక్కడికెళ్ళి వచ్చే? నువ్వు కడుపు కట్టుకుంటే, దోపిడీ ఆపితే సంవత్సరానికి నలభై వేల కోట్ల రూపాయలు సంపాదన ఉంటుంది. నేను ఎడమ చేతితో కడతా అంటే ఏదన్నా సంబంధం ఉండి మాట్లాడుతున్నారా? అంటే ఈ రాష్ట్రంలో ఎట్లా దోచుకోవాలనో, ఈ రాష్ట్రంలో ఎక్కడెక్కడ చేయబెట్టి నేను అవినీతికి పాల్పడితే నలభై వేల కోట్ల రూపాయలు వస్తాయో దాని మీద పూర్తి రీసెర్చ్ చేసి అవగాహన చేసుకొని ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి పీఠం ఎక్కి సంవత్సరానికి నలభై వేల కోట్ల రూపాయలు సంపాదన దిశగా మీరు నడుస్తున్నట్టు స్పష్టమవుతున్నది కదా. మరి కడుపు కట్టుకుంటే మీరు దానికి సమాధానం చెప్పాలా? కడుపు కట్టుకుంటే అది ఈ అవినీతి సొమ్ము ఏ రకంగా ప్రజా ప్రభుత్వ ఆదాయం అవుతుందో కూడా చెప్పాల్సిన అవసరం ఉన్నది.
మీరు అవినీతి సొమ్ము నలభై వేల కోట్లు ఏ రకంగా ప్రభుత్వ ఆదాయంగా చేస్తారు? మరి ఆ నలభై వేల కోట్లు ఏ రకంగా అవినీతి పరంగా మీకు వస్తాయి? కడుపు ఎట్లా కట్టుకుంటే నలభై వేల కోట్లు మీరు సంపాదిస్తారో ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను. గతంలో నేను ఆర్ ట్యాక్స్ గురించి చెప్పినప్పుడు, ఆర్ఆర్ ట్యాక్స్ గురించి చెప్పినప్పుడు మీరు మాట్లాడలే కదా. ఈరోజు నీది ఇంకొక కుంభకోణం బయట పెడుతున్నా మిత్రమా. ఇది ట్రిపుల్ ఆర్ ట్యాక్స్. ఇది ఆర్ఆర్ ట్యాక్స్కి ఇంకొక ఆర్ కలిసింది. ఇప్పుడు ట్రిపుల్ ఆర్ ట్యాక్స్ గురించి చెప్పబోతున్నా. కొన్ని వేల కోట్ల రూపాయల అవినీతి జరిగినటువంటి ఆధారాలతో చెప్పబోతున్నా. ట్రిపుల్ ఆర్ ట్యాక్స్ అంటే రాహుల్ గాంధీ, రేవంత్ గాంధీ రియల్ ఎస్టేట్ దందా. రాహుల్ గాంధీ, రేవంత్ రేవంత్ రెడ్డి రియల్ ఎస్టేట్. దీంట్లో మొన్న ఎన్ని వేల కోట్ల రూపాయల సొమ్ము చేసుకున్నారో నేను మీకు చెప్పబోతున్నా. ముఖ్యమంత్రి గారు, మీరు పదవి ఎక్కిన తర్వాత దాదాపుగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో మూడున్నర నెలల నుంచి కొత్తగా పర్మిషన్స్ అన్ని ఆపేసి మూడున్నర నెలలు అందరినీ ఇబ్బంది పెట్టిన తర్వాత ఈ పదిహేను ఇరవై రోజుల నుంచి మీరు పర్మిషన్స్ ఇవ్వడానికి గల కారణం ఏందో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇరవై ఒకటి ఇరవై మూడు సంవత్సరం తీసుకుంటే, ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరం తీసుకుంటే ఒక్క సంవత్సరం దాదాపుగా మూడు వేల ప్రాజెక్టులు పర్మిషన్స్కి గ్రౌండ్ అయినాయి. అంటే దాదాపుగా ఒక సంవత్సరానికి మూడు లక్షల యాభై వేల నుంచి నాలుగు లక్షల యూనిట్లు ఈ హైదరాబాద్లో పర్మిషన్ తీసుకోవడము, గ్రౌండ్ అవడం జరుగుతున్నది. అంటే ఒక యూనిట్కి ఇండిపెండెంట్ హౌస్ అయితే ఎనిమిది పది వేల స్క్వేర్ ఫీట్ ఉండొచ్చు, అపార్ట్మెంట్ అయితే రెండు వేల నుంచి ఎనిమిది పది వేల స్క్వేర్ ఫీట్ ఉండవచ్చు. యావరేజ్గా నాలుగైదు వేల స్క్వేర్ ఫీట్ తీసుకుందాం. సరే, నాలుగు వేల స్క్వేర్ ఫీటే తీసుకుందాం. నాలుగు వేల స్క్వేర్ ఫీట్కి ఒక లక్ష యూనిట్లు తీసుకుంటే నలభై కోట్లు. మూడు లక్షల యూనిట్లు తీసుకుంటే నూట ఇరవై కోట్ల స్క్వేర్ ఫీట్ ఆఫ్ ఏరియా. ఒక వంద ఇరవై కోట్ల స్క్వేర్ ఫీట్ ఆఫ్ ఏరియా సంవత్సరంలో పర్మిషన్స్ మీరు ఇస్తూ ఉన్నారు కదా. దాంట్లో కన్స్ట్రక్షన్ అయ్యి రిజిస్ట్రేషన్స్ అవుతూ ఉన్నాయి. అది ఒక ప్రాసెస్, చైన్ ప్రాసెస్ అది.
మరి మూడున్నర నెలలు మీరు ఆపిన తర్వాత సడన్గా సెటిల్మెంట్ చేసేసుకొని నిన్నటి వరకు హైదరాబాద్లో Hyderabad brand image brand image అని చాలామంది పాపం పెద్ద పెద్ద బిల్డర్లు వచ్చిండ్రు. ఇప్పుడు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పోయి సెటిల్మెంట్ల ఇమేజ్ అయిందట. హైదరాబాద్కి వచ్చే వాళ్ళంతా కూడా దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి చాలామంది బిల్డర్లు ఈ సెటిల్మెంట్ బ్రాండ్ తోటి హైదరాబాద్ అంటే సెటిల్మెంట్ సెటిల్మెంట్ బ్రాండ్ దగ్గరికి వెళ్ళాలంటే భయపడి వేల యూనిట్లు ఉన్నటువంటి ప్రాజెక్టులు కూడా ఈరోజు మందగిస్తూ ఉన్నాయి. దానికి కారణం మీ అసమర్థనో మీ వసూల్లో కాదని అడుగుతున్నా.